హాయ్, హలో, నమస్తే. నేను మీ Surender. Welcome to Aaranews. నిన్న అసెంబ్లీలో జరిగిన చర్చ మీరు చూసే ఉంటారు. రాష్ట్ర వ్యాప్తంగా దీనిపైన చర్చ జరుగుతుంది. K C R and co, Revanth Reddy and team అని నిన్న శాసనసభలో రెండు వర్గాల మధ్య ఒక పెద్ద వారే జరిగిందని చెప్పవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో రెండోసారి అధికారంలోకి వచ్చిన కేసీఆర్ తదనంతరం చివరికి ఎన్నికల్లో ఓటమి పాలై మూడోసారి కాంగ్రెస్ పార్టీ అధికారం చేజిక్కించుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ముప్పై తొమ్మిది సీట్లకే పరిమితమైన బీఆర్ఎస్ పార్టీ అధికార అధికారాన్ని కోల్పోవడమే కాకుండా ప్రతిపక్ష పార్టీ హోదా దక్కడము, అది కూడా ప్రస్తుతానికి ఒక పది మంది వరకు ఎమ్మెల్యేలు ఆ కాంగ్రెస్ పార్టీలోకి చేరేందుకు ఆసక్తి చూపడం, ఇది ఒకంత చాలా నష్టం చేకూర్చే విధంగా బీఆర్ఎస్ పార్టీకి అవకాశాలు కనిపించాయి. ఈ నేపథ్యంలో కేసీఆర్ కొన్ని వ్యూహ రచనలు చేసినట్లు అర్థమవుతుంది. నిన్న అసెంబ్లీలో జరిగిన చర్చలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఈ మహిళా ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఈ సునీత లక్ష్మారెడ్డి, అదేవిధంగా ఈ సబితా ఇంద్రారెడ్డి గురించి వ్యాఖ్యలు చేశాడంటూ ఆ సభలో కాస్త గందరగోళం నెలకొంది. ఈ అక్కలు చేయబట్టి నేను ఆగమైనా, నేను నమ్మి మోసపోయాను అని చెప్పి ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలను సబిత్ర సబితా ఇంద్రారెడ్డి తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. ఎట్ the same time ఆ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా లేచి ముఖ్యమంత్రి క్షమాపణలు చెప్పాలి, ముఖ్యమంత్రి మాటలు వెనక్కి తీసుకోవాలి, రికార్డుల నుంచి తొలగించాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఏం జరిగిందంటే కాంగ్రెస్ అధికార పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లేచి ముఖ్యమంత్రికి సపోర్ట్గా ఏవైతే వ్యాఖ్యలు చేయడం జరిగిందో రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది బరాబర్ కరెక్టే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో గెలిచి బీఆర్ఎస్లో చేరిన వీళ్ళు మంత్రి పదవులు అనుభవించి దీ ఈ ఇందులో ఈ పార్టీని బీఆర్ఎస్లో విలీనం చేయడం జరిగింది అని చెప్పేసి ప్రతి ఒక్కరూ మాట్లాడడం జరిగింది. మంత్రి పదవులు ఇచ్చి మంచి గౌరవించిన పార్టీని వదిలి అధికారం కోసము గులాబీ పార్టీలో చేరిన సబితా ఇంద్రారెడ్డి మంత్రి పదవి తీసుకోవడంపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ కేసీఆర్ ఆడిన నాటకంలో భాగంగానే ఈమె కాంగ్రెస్ పార్టీని తీసుకుపోయి దాంట్లో విలీనం చేసిందని చెప్పి కాంగ్రెస్ నాయకులు మాట్లాడడం జరిగింది. సో చివరగా ఈమె ఏం చేసిందంటే ఒక మహి మహిళా లోకానికి ఈ అసెంబ్లీ సాక్షిగా అవమానం జరిగిందని చెప్పి క్రియేట్ చేస్తూ ఆ బీఆర్ఎస్ని హైప్ చేసే ప్రయత్నం చేయడం జరిగింది. వాస్తవంగా అందులో జరిగిన విశేషాలు ఏంటి, ఆయన మాట్లాడిన మాటలు ఏంటి, అక్కడ ఆ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది అనేది మీరు అందరూ ఆ సభలో లైవ్ చూసే ఉంటారు.
కాబట్టి ఇక్కడ ఎవరు మహిళలను నిందించారని, నిందించకూడదని చెప్పి అది ఎవరైనా చెప్పేదే. ఎందుకంటే నిందిస్తే తప్పు మాట్లాడారు, తప్పు మాట్లాడారని చెప్పి బయట ఎవరైనా మాట్లాడవచ్చు. కానీ ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటి అని అంటే, ఆమె కాంగ్రెస్ను మోసం చేసి బీఆర్ఎస్లో చేరి మంత్రి పదవి పొందింది అనే దాని మీద ఈ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడాడు అనేది అందరికీ తెలిసిన విషయం. అయితే దీన్ని ఈరోజు వాళ్ళు ఒక ఒక పెద్ద సీన్ క్రియేట్ చేసి ఈరోజు దాన్ని ఇష్యూ చేస్తూ తెలంగాణ వ్యాప్తంగా ముఖ్యమంత్రి దిష్టి బొమ్మలు దహనం చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పిలుపునివ్వడం, ఆయా పార్టీ నాయకత్వం పిలుపు మేరకు కొన్ని చోట్ల ఆ సంఘటనలు జరగడం చూసాం. మొత్తంగా ఏంటంటే ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ అంతా ఒకటే అనేది నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే రెండు పార్టీల మధ్య భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ అంతర్గతంగా వీళ్ళంతా కలిసి కుమ్మక్కై ఈ ప్రజలను, ప్రజల రక్తాన్ని పీల్చుకుంటారే తప్ప ప్రజలకు దీంతో ఒరిగింది ఏం లేదనేది మా ఉద్దేశం. అధికార విపక్ష పార్టీలు రెండు ఏకమై కూడా వాళ్ళు అధికారాన్ని పాలు పంచుకోవడం జరుగుతుందనేది జగమెరిగిన సత్యం. ఎందుకంటే గత పదేళ్ళు వాళ్ళు ఎంత అవమానకరంగా పాలించారో, ఎంత దుర్భర జీవితాన్ని ప్రజలు గడిపారో వీళ్ళు ఉండి కూడా ఏం మాట్లాడని పరిస్థితి. సో ఈరోజు వీళ్ళు అధికారంలోకి వచ్చిన వెంటనే వాళ్ళు కూడా ఏదో మాట్లాడినట్టు, జనాల పక్షాన నిలబడ్డట్టు ఒక డ్రామా ఆడుతున్నారు తప్ప వాళ్ళతోని ఏం అయ్యేది లేదు, వీళ్ళు ఏమీ చేయకుండా ఉండేది లేదనేది ఇప్పుడు ఈ ఈ సిచ్యువేషన్ చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే ఆరు గ్యారంటీలను అమలు చేయాలని చెప్తున్న వీళ్ళు, రైతు రుణమాఫీ చేసి తీరాలని చెప్తున్న ఈ బీఆర్ఎస్ పార్టీ అసలు ఎవరికి ఇస్తున్నారు, ఎవరికి ఇవ్వడం లేదని ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? నిజంగా కూడా దీంట్లో అర్హులైన వారిని సంక్షేమ పథకాలకు ఎంపిక చేస్తున్నారా లేదా, మీరు ఎంతవరకు డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నారు, అది అర్హులకు పోతుందా లేదా అనేది ఎందుకు మాట్లాడడం లేదు? ఉచిత కరెంటు అన్నారు, ఆ ఉచిత కరెంటు ఎంతమందికి ఇస్తున్నారు? అదేవిధంగా గ్యాస్ సబ్సిడీ అన్నారు, ఆ గ్యాస్ సబ్సిడీ ఎంతమందికి ఇస్తున్నారు? నిన్నగాక మొన్న రుణమాఫీ అన్నారు, ఆ రుణమాఫీ ఎంతమందికి చేయడం జరుగుతుంది? ఈ వీటన్నిటిపైన మాట్లాడే శక్తి వీళ్ళకి లేదా? అంటే వీళ్ళ దగ్గర ఆధారాలు లేవా? పదేళ్ళు అధికారంలో ఉన్న వీళ్ళు అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఎవరికి పోతుంది, ఎవరికి నష్టం జరుగుతుంది, ఎవరికి లబ్ధి పొందుతున్నారు అనే కొద్దిగా జ్ఞానము ఈ కేసీఆర్, ఆ తర్వాత అలా టీంలో అయిన కేటీఆర్, హరీష్ రావుకు కాస్త బుర్రుందా అని చెప్పేసి నేను నిలదీస్తున్నాను. ఎందుకంటే నిజంగా మీ మీ ఒంట్లో చీమునెత్తురే ఉండుంటే ఈ ప్రజలు పడుతున్న వాటి మీద కదా మీరు ప్రభుత్వాన్ని నిలదీయాల్సింది. మీరేదో పార్టీ మీ పార్టీలోకి వచ్చిన వాడికి మంత్రి పదవులు ఇచ్చిందని చెప్పి, మీ పార్టీ వాడు పోయినా ఆ పార్టీలో జాయిన్ అయిందని చెప్పి ఎంత పొద్దుగుక్కులు ఈ ఐదేళ్ళు ఇదే కొట్లాడుకుంటారా? అంటే కేవలం మీరు లబ్ధి పొందాలంతే, రాజకీయ లబ్ధి కోసం ఇవన్నీ చేస్తున్నారు. ఆయనేమో విపక్ష నాయకుడై ఉండి ఒక సభలో సభలో ఉండాల్సిన సభాపక్ష నేతగా ఆయన అసలు సభకే రాడు.
తెలంగాణను ఇన్ని ఇన్నేళ్ళు దుర్భర జీవితాన్ని దుర్భరంగా తయారు చేసిన, తీవ్ర అప్పుల్లో కూరుకుపోయేలా చేసిన, బంగారు తెలంగాణ అని చెప్పి అడుక్కు తినే తెలంగాణ చేసిన ఈ పెద్ద మనిషి ఎక్కడున్నాడు ఇప్పుడు? సిగ్గుందా అసలు మాట్లాడేటోళ్ళకు, ఆ పార్టీ వాళ్ళకు? తెలంగాణ రాష్ట్రంలో పదేళ్ల పాటు జరిగిన డెవలప్మెంట్ ఏంది అనేది వివరించాలి కదా ఆ సభలో వచ్చి. మేము ఇది చేసినాం, మీరు ఇది చేయండి అని చెప్పి మాట్లాడొచ్చు. బడ్జెట్ రోజు ఒక్కరోజు వచ్చి ఏదో ఆ రోజు ఎట్లాగో మాట్లాడడానికి అవకాశం ఉండదు, మనం ఏదో కనబడిపోతే సరిపోతుంది, జనాలకు మనం బతుకున్నామని తెలిసే చాలు. ఆ మాత్రం దానికి ఎందుకు నీ మంత్రి, నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఆయనతో ఫామ్ హౌస్లో పోయి వ్యవసాయం చేసుకొని కూర్చోరాదు? మళ్ళీ నీకు ఎమ్మెల్యే పదవి ఎందుకు, నీకు ఇదంతా ఎందుకు? ఓ మాజీ ముఖ్యమంత్రిగా మిగిలిపోతావు సావదా. తెలంగాణ తెచ్చినా అని చెప్తున్నావు, ఓకే, తెలంగాణ తెచ్చినావో సచ్చినావో మాకు తెలియదు, అందరికీ తెలుసు, జనాలందరికీ అర్థం దాని దాని వెనక ఉన్న ఈ డ్రామా ఏంటి, దాని వెనకాల ఉన్న కష్టపడ్డది ఎవరు, దానికోసం ప్రాణాలు ఇచ్చింది ఎవరు, ఇంట్లో కూర్చొని మాట్లాడింది ఎవడు, బిల్లు పాస్ అవుతుంటే చేసిన నాటకాలు ఎన్ని అనేది అందరికీ తెలుసు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజల కోసం పనిచేసే వాళ్ళు ఒక్కరున్నారా? అధికార పార్టీని నిలదీయాలంటే మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? మీరు చేసిన దొంగ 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 పాలన ఏంటి, మరి వీరు చేస్తున్న నిజమైన పాలన ఏంటి అని మీరు చెప్పలేరా? అంటే మేము దొంగ, వాడు దొంగ, దొంగలు దొంగలు ఊరు పంచుకున్నట్టు ఇప్పుడు ఇక్కడ చూస్తే మీరిద్దరు కలిసి ఆలుమొగలు కలిసి పోరాన్ని బాయిలేసినట్టు, ఇప్పుడు మీరిద్దరు కలిసి కొట్టుకున్నట్టు డ్రామాలు ఆడి ఏదో సభలో బయట జనాలు ఇది మ్యాటర్ డైవర్ట్ చేయడం కోసం ఈ రైతు రుణమాఫీ గురించి కానీ ఇంకా వేరే సంక్షేమ పథకాల గురించి కానీ ఇది మాట్లాడకుండా ఉండడం కోసమా మీరు ఆడే నాటకాలు? తెలంగాణ రాష్ట్రంలో పేద ప్రజలు పడుతున్న ఇబ్బందులు ఏంటి, నష్టపోతున్న పరిస్థితి ఏంటి, అసలు ఎంతమందికి మేలు జరుగుతుంది, ఇంకా మనకు కావాల్సిన డెవలప్మెంట్ ఏంటి, అసలు ఈ పదేళ్ళు మనం ఎంతకు వెనక్కిపోయాము, తెలంగాణ సాధించినాక ఏం సాధించినాము, బంగారు తెలంగాణ అని చెప్పేసి చెప్పిన మేము నిజంగానే బంగారు తెలంగాణ చేసినామా, ఇనుము తెలంగాణ చేసినామా, ఏం చేసినాము, మా వల్ల కాలేదు, మా చేత కాలేదు, మేమేం చేయలేకపోయినాం, వీళ్ళన్నా చేయలే అని చెప్పి సలహాలు ఇవ్వచ్చు కదా కేసీఆర్. కేసీఆర్ ఎక్కడ ఉన్నాడు ఈరోజు? తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ డిసెంబర్ నెలలో కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు, ఇప్పుడు ఆల్రెడీ ఆగస్టు వచ్చింది, అంటే ఈ ఎనిమిది నెలలు నువ్వు ఏడవనుకున్నావు. ఒక్కనాడన వచ్చి ప్రెస్ మీట్ పెట్టి, అరే ఏం చేస్తుర్రా బాబు, మీకు ఏమైనా తలకాయ ఉందా, నేను పదేళ్ళ పో పదేళ్ళు పొడిచిన నేను, మీకు పొడవరాట్లేదు, మీకు పగలు తీయరాట్లేదు, మీరేం మాట్లాడుతున్నారు అసలు, మీకు ఎవడరా మీకు చదువు చెప్పినోడు, మీకు మీకు రాజకీయం నేర్పినోడు వాడు, మీకు రాజకీయం చేస్తుందా, ప్రభుత్వాన్ని నడపడం వస్తుందా, కరెంట్ ఉంటుందా, నీళ్ళు ఎక్కడ పోతున్నాయి, నిరుద్యోగులు ఎంత ఇబ్బందులు పడుతున్నారు, ఉద్యోగస్తుల పరిస్థితి ఏంటి, ఈ ట్రాన్స్ఫర్ల సంగతి ఏంటి, పాఠశాలలో ఉన్న డెవలప్మెంట్ ఏంటి, వీటి మీద మాట్లాడాలి కదా కేసీఆర్. ఒక మాజీ సీఎం అయ్యుండి సలహాలు సూచనలు చేయాల్సిన నువ్వు అసలు అసెంబ్లీకి రాకుండా ఇలాంటి దొంగ నాటకాలు ఆడి ఏదో డ్రామాలు ఆడుకుంటా కొత్త నాటకాలు తెరదీసి ఇక్కడ ఆడోళ్ళను ముంగలేసి ఇప్పుడు ఏదో నిజంగా వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళు అంటే నిజంగా తెలివిగలోళ్ళు, ఈ ఆడోళ్ళని మాట్లాడుతున్నాడు, ఆడోళ్ళని అంటున్నాడు, ఈయన ఏంది అసలు, ఈ ముఖ్యమంత్రి అయినా, ఇది ఇది అధికార పార్టీ అయినా, ఇది ఒక పాలనైనా అని చెప్పి నిందలు వేయడం కోసం మీరు ఇది ఒక డ్రామా తెరదీసారు. నిజంగా మీరు ఆ పార్టీని నిలదీయాలనుకుంటే అసెంబ్లీకి రండి. అసెంబ్లీకి వచ్చి వాళ్ళు చేసిన సంక్షేమ పథకాల మీద, వాళ్ళు పెట్టిన బడ్జెట్ మీద, వాళ్ళు కేటాయించిన నిధుల మీద కదా మాట్లాడేది. వైద్య విద్యకు మీరు ఎంత కేటాయించారు, వైద్య విద్య పరిస్థితి ఏంది, తెలంగాణలో ఎంతమంది ప్రైవేట్ స్కూళ్ళకు పోతున్నారు, గవర్నమెంట్ స్కూళ్ళు మూలకు పడ్డాయి, గవర్నమెంట్ స్కూళ్ళు పెచ్చులు పడుతున్నాయి, గవర్నమెంట్ స్కూళ్ళు కూలిపోతున్నాయి, ప్రభుత్వ హాస్పిటల్లో కనీసము ఒక డాక్టర్ లేడు, ఒక నర్సు లేడు, ఒక కాంపౌండర్ లేడు, కనీసం ఆడ జ్వరం గోళీలు కూడా ఇచ్చేటట్లేదు, ఆ మందు బిళ్ళలన్నా జర ఇప్పించండి, ఎక్విప్మెంట్ జిరా ఎక్స్రే మిషన్ లేదు అక్కడ, స్కానింగ్ మిషన్ లేదు, ఒక పర్మనెంట్ గైనకాలజిస్టు లేరు, అక్కడ డెలివరీ చేసేయడానికి వసతులు లేవు, నేను ఆపరేషన్ చేసిన వాళ్ళని కింద వండ పెడతారు. దీని గురించి కదా మాట్లాడాలి. ఎందుకు మీరు వీటికి బడ్జెట్ కేటాయించలేదు, ఎందుకు మీరు విద్యా వైద్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు, మీరు ఎన్నికల ముందు చెప్పారు కదా అని చెప్పి మీరు ఎందుకు నిలదీయట్లేదు? అంటే నిలదీసే దమ్ము మీకు లేదా? అంటే లేదంటే లోపాయికారి ఒప్పందం చేసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని నువ్వింత నేనింత దోసుకొని తిందామని చెప్పా మీరు ఆలోచించేది. అంటే ప్రజలంతా బుర్ర తక్కువ ఉన్నారు అనుకున్నారా? మీకు పదేళ్ళు ఇచ్చారు, వీళ్ళకు ఐదేళ్ళు ఇస్తారేమో. పదేళ్ళు పదిహేను ఐదేళ్ళు తీసుకున్న తర్వాత అంటే మీరు ఈ పదేళ్ళు ఐదేళ్ళు దోసుకొని తిని ఐటంక వాడేనా చావని, తెలంగాణ రాష్ట్రం ఎడికైనా పోని, దాంతో మాకేంది, మా పొట్టలు నింతే చాలు, మా జేబులు నింతే చాలు, మా కడుపులు నింతే చాలు, మేము కోట్లు సంపాదించుకుని ఆయన ఐటంక మళ్ళా దుబాయ్ వెళ్ళిపోతాం, అమెరికా పోతామనే నాటకాలా ఇవి? అసలు మీడియా ఏం చేస్తుంది? మీడియా అన్న ఎవడన్నా ఎమ్మెల్యేనో లేకపోతే అపోజిషన్ లీడర్నో పట్టుకొని అరే ఏంది వీళ్ళు ఆరు గ్యారంటీలు అన్నారు, మరి వీళ్ళు అభయహస్తం దరఖాస్తులు అన్నారు, ఆ తర్వాత రైతు రుణమాఫీ అన్నారు, అసలు రైతు బంధు ఎక్కడ పోయిందని ఎవడెందుకు మాట్లాడతలేరు? అసలు నిజంగా ఇది ఆగస్టు నెల అంటే ఆల్రెడీ సా వర్షాలు పడ్డాయి, నాట్ నాట్లు వేస్తున్నారు, విత్తనాలకు నాట్లకు కూళ్ళకు వీటి పరిస్థితి ఏంది? అసలు రైతు వ్యవసాయం చేస్తుండా లేకపోతే తలకాయ పట్టుకొని ఇంట్లో కూర్చున్నాడా, అప్పులు కుప్పలు చేసుకొని ఏమన్నా మళ్ళా ఊరూరు తిరుగుతాడా, బ్యాంకుల చుట్టూ తిరుగుతాడా అని మీకు ఏమన్నా బుద్ధి ఏమన్నా ఉందా? ఎవడన్నా అడుగుతున్నాడా? ఎందుకు మాట్లాడలేకపోతున్నారు అసలు? రైతు బంధు అనేది మీరు ఇచ్చారు కదా, ఏడాదికి రెండు సార్లు ఇచ్చినామని చెప్పారు కదా, ఆ చెట్లకు పుట్టలకు గుట్టలకు వందల ఎకరాలు ఉన్నవానికి కోట్లు కోట్లు ఇచ్చారు కదా, మరి వీళ్ళు ఎందుకు ఇవ్వట్లేదని అడగ అడగట్లేదే? ఎందుకు మీరు దీని మీద మాట్లాడలేకపోతున్నారు? అంటే మీరంతా రాత్రిపూట ఒకటి లైట్ బంద్ చేసుకోగానే అంతా ఒకటై తెల్లారంగానే మళ్ళీ ఏదో మళ్ళీ ఆడోడు ఈడోడు అని వచ్చి మైకుల ముందర మాట్లాడడం, సభకు వచ్చి ఇదేంది అదేంది అని చెప్పి ఏదో మాట్లాడినావా పోయినావా అన్నట్టు కాదు. వాస్తవంగా మీరు నిజాలు ఏంటో మాట్లాడండి. ప్రభుత్వాన్ని మీరు ఏం అడగదలుచుకున్నారో అడగండి. ప్రజల కోసం మీరు ఏం చేయాలనుకుంటున్నారో చేయండి. ఒక ఎమ్మెల్యేగా నీకు నిధులు ఎందుకు రావట్లేదు? ఒక ఎమ్మెల్యేగా నువ్వు చేయాల్సిన డెవలప్మెంట్ ఏంది? తీసుకొచ్చి ప్రభుత్వం ముందర పెట్టు.
ఎందుకు మాకు మా నియోజకవర్గానికి దీన్ని మీరు పెట్టడం లేదు? ఎందుకు మా నియోజకవర్గానికి ఇది తీసుకురావడం లేదు? మేము ఎంత అపోజిషన్ పార్టీలో ఉంటే ఏంటి, మేము ఎమ్మెల్యేలమే కదా, మాకు కూడా చేయండి అని చెప్పి ఎందుకు మాట్లాడట్లేదు? అందరికీ ఉచితాలు ఏమని ఎవరు చెప్పారు నీకు? ఉద్యోగస్తులకు కూడా ఉచితాలు అవసరమా? లక్ష రూపాయలు జీతం తీసుకునే వాళ్ళు కూడా ఈరోజు ఉచితంగా ప్రయాణం చేయడం వల్ల ఎంత నష్టపోతుందో ఆర్టీసీ మీరు మీకు అర్థమవుతుందా? పర్సంటేజ్ పెడితే సరిపోతుంది కదా. సో ఈ వీడియో ద్వారా మీకు నేను చెప్పేది ఏంటంటే, ఎవరిని నమ్మద్దు. వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ వాళ్ళ బిజినెస్ కోసం, వాళ్ళ డబ్బు సంపాదన కోసం, వాళ్ళు ఆర్థికంగా రాజకీయంగా ఎదిగేందుకు వాళ్ళు మాట్లాడుతున్నారు. నిన్న జరిగిన అసెంబ్లీలో నిజంగా వాస్తవం ఎంత అని ఆలోచన చేస్తే ఇదంతా కడుపులో నుంచి వస్తుంది, ఇది అంతా గుర్తొస్తుంది అందరికీ. కాబట్టి ఈ వీడియో ఈ వీడియో ద్వారా మీకు అంటే మేల్కొల్పు వస్తుందని నేను అనుకుంటున్నాను. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో నేను మాట్లాడిన రాజకీయము ఏ కోణంలో అయినా మీకు తప్పుగా అనిపిస్తే అది కామెంట్ రూపంలో తెలియజేయండి. నిజంగా నేను మాట్లాడిన దాంట్లో నిజం ఉంది, కరెక్ట్ కరెక్ట్ బ్రదర్ మీరు మాట్లాడిందంటే దాన్ని నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీరు ఒక్కొక్కరు ఒక పది మందికి ఫార్వర్డ్ చేయండి. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మా Aaranews HD ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధువులు, శ్రేయోభిలాషులు, స్నేహితులకు మా ఆరా న్యూస్ వెబ్సైట్ను మరియు ఈ పేపర్ను, అదేవిధంగా ఆరా న్యూస్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, ఫాలో అవ్వమని చెప్పండి. ఈ వీడియోని మీరు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. Thank you, thank you very much. నమస్తే.